తాగుతా తాగుబోతున్నా అయ్యాళ్ళ తల్లో దూరెళ్ళుతా, తాగని నా కొడుకెందుకు లోకంలో, స్వరగలోకమగు పడతది మైకంలో. దేవేంద్రుడు తాగాడు, రంభతోటి ఆడాడు, బలరాముడు సొక్కేసి బజార్లెంట పడ్డాడు, కాళిదాసు తాగి తాగి కథలెన్నో రాశాడు. తాగినోడికున్న తెలివి చెప్పడానికి ఎవడి కలివి, తాగుతా నీ యవ్వ తాగుతా, త్రాగుబోతున్నా ఇయాళ్ళ తల్లో దూరెళ్ళుతా.
తాగినోడికున్న తెలివి తిప్పదాది ఎవరి
అవి మజ్జిగ కల్లా అందరూ వినండి హోయ్.
తాటకి సాటుగా వచ్చి తాడి చెట్టెక్కింది. విశ్వామిత్రుడు తనకు అక్కడెవ్వమన్నాడు. విభీషుడు మారీచుడు మాకు చాలవన్నాడు. మహా మహా వాళ్ళే మందులేంది బతకలేరు. తాగుతా నీ అబ్బ తాగుతా, తాగుబోతునాయాళ్ళ తల్లో దూరెళ్ళుతా, తాగుతా నీ అబ్బ తాగుతా, తాగుబోతునాయాళ్ళ తల్లో దూరెళ్ళుతా. అవునండి, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను? తాగిందంతా దిగిపోయింది. నా యాల్ది దీన్ని ఎవడు కనిపెట్టాడు కానీ, దీన్ని ఎవడు కనిపెట్టాడో కానీ మహానుభావుడు, ఇది ఉంటే తాగితే చాలండి, ఉన్నది మొత్తం కక్కేస్తాము, లేని మొత్తం గుర్తుకొస్తాయి. ఒక సొక్కేస్తానండి. ఎవరైనా చూస్తున్నారా? ఎవరు చూడలేదు కదా. ఓ ఘాటుగా ఉన్నాడు. ఒక్క సొక్కేసరికి ఉన్నది మొత్తం గుర్తుకొచ్చిందండి. నేను ఇక్కడికి వచ్చిన కారణము తెలుపుతున్నాను, వినండి. హోయ్. రేపు ఉదయము యాగంటి రామయ్య గారు, సుగుణమ్మ గారు మన అడివుప్పల గ్రామములో అమ్మవారి గుడిలో యాగము చేయిస్తున్నారు. కావున పిల్ల జల్ల గొడ్డు గోద అందరూ రావాల్సిందిగా తెలియపరచడమైంది. హో!
ఇంకొక మాట కూడా చెప్పాడండి, వచ్చేటప్పుడు మీ ఇంట్లో సామాన్ అంతా బయట వేయండి, ఇంటికి తలుపులు తాళాలు వేయద్దండి. ఏమైనా తాళాలు వేసినా ముసలా ముతకోళ్ళకి ఇచ్చే తాళాలు అందరూ రావాల్సిందిగా తెలియపరచడం అయింది. ఇంకొక మాట కూడా చెప్పాడండి ఇందు సందర్భంగా, రేపటి నుంచే ఇంటి పన్ను కట్టే పని లేదు, చెత్త పన్ను కట్టే పని లేదు, పొలం తహసీలు కట్టే పని లేదు, ఇవన్నీ ఫ్రీగా రామయ్య గారు చేయదలుచుకున్నారు.
ఏందిరా సాటింపు?
ఏం సాటింపు అంటావేంద్ర? ఇంట్లో లేవా ఊళ్ళో లేవా నువ్వు?
నేను ఊళ్ళోనే ఉండా.
మరి ఊళ్ళో ఉంటే ఏంటి సాటింపు అంటావేంద్ర? పొద్దునాంచి తిరిగి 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 నా స్వామి రంగ కాళ్ళు కుప్పల పడిపోయినని అమ్మ కడుపు మందలబడ
అట్ట కాదు, కోటా బియ్యం ఇట్లేదా?
వాటా భయం ఈ రేపులే ఎల్లుండి. అయినా ఎందుకు వచ్చింది నీకు అనుమానము?
సరిపోయింది పో. మేకప్ కూడా లేకుండా వచ్చా కదా అపర్నే. కోటా బియ్యం ఇస్తున్నారేమో.
వాటా భయం కాదు, ఈట్లే రేపులే ఎల్లుండి చెబుతా, పాట సాటింపేస్తాలే.
అయి అయి కాచి నూనె అయి కాచి నునుపు చేసి సన్న బియ్యంలో కలుపుకున్న రూపాయి సంపాదించుకుందాంలే.
ఓరని అమ్మకలు మన ఊరు దోచుకుంటున్నావు, ఊరు వాడని దోచుకుంటున్నావు, చింతపండు కింద కాటా కింద పెడుతున్నావు, ఊళ్ళో చేలో మిరగాల పోయిన వాళ్ళందరూ చెప్పుకుంటున్నారు చింతపండు కింద పెడతామంట కాటా కింద పెట్టి కాటా వేసి ఊళ్ళో సొమ్ము అంతా దోచుకుంటున్నావు.
నేనా?
ఇంకా చాలదరా నీకు?
ఏంది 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 నేను ఊరి మీద పడి దోసుకుంటున్నానా?
దోచుకోక మరి ఏం చేస్తున్నావు? పాపం పొద్దాకులు చాకిరి చేస్తాం, నీ సో నీ మొఖాన్ని పడతాం, మొత్తం పోయటం.
కింద చింతపండు పెడుతున్నానా? ఎవరు
అవును అందరూ చెప్పుకుంటున్నారు, నేను చెప్పేది ఏముంది?
ఎవరు కింద పెడుతున్నానా చింతపండు?
అవును చింతపండు పెడితే కదా కాట తక్కువ వచ్చేది పాపం.
అదే ఎవరి కింద పెట్టానా అని.
ఎవరి కింద కాటా కింద పెడతావు, ఎవరి కింద పెడతావు నీ బొంగ?
కాటా కింద పెడుతున్నానా?
అది మరి.
పోనీలే, ఇంకా నీ కింద పెట్టానన్నావు కదా.
సరే ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏమి లేదులే కానీ నువ్వు ఖాళీగా ఉండే రోజు మన కొట్లో సరుకులు చాలా తక్కువ రేటుకి వస్తున్నట్లు నువ్వు ఒకసారి వేయాలి.
అట్ట కాదు కానీ అట్ట అయ్యాను కానీ అట్ట వేయాలంటే నాకు ఒక ఏమన్నా
ఓయా పో ఎత్తారులే ఓయా, నీకుండా ఊరకేమైనా చేస్తావా ఏంది నువ్వు?
ఏమిస్తావా ఏమిస్తావు చెప్పు, ఏమిస్తావో చెప్పు, నా పొద్దుపోతుంది.
ఏమిస్తా నేను చెప్పలే కానీ ఏం కావాలో అడుగు. విసిరి విసిరి విసిరేస్తాను బో.
అడగమంటావా? అడగమంటావా?
అడుగు, అడుక్కో అడుక్కో, రాసుకోవాలి.
అడుగుతున్నా ఇక రాసుకో రాసుకో. అరబస్తా జీడిపప్పు, అరబస్తా బాదం పప్పు, అరబస్తా బంద బాదం పప్పు, అరబస్తా పంచదార, ఇస్తే సాటింపు వారం రోజుల దాకా వేయను. నేను ఏదో ఊరు వెళ్ళిపోతా మా ఆవేడని తీసుకొని.
ఏంది ఏంది ఏందయ్యా?
వినలేదా నువ్వు? వినలేదా నేను చెప్పినయే?
అరబత్త జీడిపప్పు,
అవును మరి,
అరపత్త బాదం పప్పు, అరపత్త గన్నేరు పప్పు.
అవును మరి. మరి నీ అమ్మ కడుపులో అవి నువ్వు తినరా?
నన్ను తినమంటావా?
గన్నేరు పప్పు నువ్వు ఉంచుకో, నాకు అయ్యొద్దు కానీ బాదం పప్పు. సరే నాకు టైం అవుతుంది కానీ రామయ్య గారి ఇంటికి పోవాలి.
నేను ఊరు మొత్తం దోసుకున్నా కానీ పోకావు గారు అయ్యి. ఇదిగో
అవునరా, నేను రామయ్య గారి ఇంటికి పోవాలి, నాకు టైం అయిపోతుంది. నువ్వు ఎత్తావా సత్తావా?
రామయ్య గారు ఏమన్నా ఎకరాలు రాసిస్తాన్నాడా నీకు?
నువ్వు విత్తానంటే రేపు ఎల్లుండి సాటింపేయను.
ఆ
నువ్వు ఈ లేదంటే ఈ రేతిలో తెల్లారపాటికి వేసి పారేస్తా కోటా బియ్యం వచ్చినాయి హో అని.
ఇదిగో ఇప్పుడు నేను చెబుతాను, నువ్వు రాసుకో.
విను, చెప్పు.
నేను అవే ఇస్తాను. ఎడంగానే ఉండు, ఎడంగానే చెబుతా.
నాకు వినపడన మధ్యలో చెవుడు వచ్చింది.
నేను గట్టిగా చెబుతానయ్యా స్వామి.
చెప్పు.
వంద గ్రాములు కందిపప్పు,
అబ్బా,
వంద గ్రాములు పామాయిలు, వంద గ్రాములు నువ్వులు. అంతవరకు అయితే ఇస్తానయ్యా.
వంద గ్రాములు గందిపప్పు, వంద గ్రాములు చింతపండు, వంద గ్రాములు నూనె.
అవును అవును అవును.
నీ అమ్మ కడు మూడ మా ఇంట్లో ఎంతమంది ఉన్నారు చూసారు? బత్తా ఉడుకుతీర మా ఇంట్లో
బత్త ఉడుకుతాయని నన్ను సాడింపితే బత్తా ఏమంటావా నీ ఇంట్లో?
మూడు మూడు వందల గ్రాములు ఎంతమంది పెడతారు నీ అమ్మ కడు మూలమాడ
ఇగో పల్చగా చారు కాసుకున్నావు. ఇగో
చారు.
మూడు రోజులు తినొచ్చాయా?
వామ్మో, ఇక నువ్వు పోరా, నా వల్ల కాదు. కానీ పొద్దున్న కాడి పెద్ద పో.
మరి శెట్టి గారు సంపాదించాడు, శెట్టి గారు సంపాదించాడు అంటే ఏం పెట్టి సంపాదించాడు అనుకున్నావు? మా బాబు గారు ముల్లే అని ఇచ్చాడు అనుకున్నావా?
వారి ఊరు మొత్తం దోచుకుంటున్నారు, మిరగాయలు చెప్పిపోయిన కాడ చెప్పుకుంటున్నారు.
మిరగాయలు వాడిగా చెప్పుకున్నావు, పొగాకు గాడికి చెప్పుకోవట్లేదు.
అది కూడా చెప్పుకుంటారు.
పోయా స్వామి బాబా.
వారిని పోరా. ఆ ఇందు మూలంగా అందరికీ తెలియజేయుట ఏమనగా అన్ని చెప్పాను కదా. అందరూ రేపు పొద్దున కూడా ఉదయం పొద్దున కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. ఓహో.
సంధ్యా ప్రవర్తతే ఉత్తేజ నరసింహ గోవిందాయ నమః, సర్వదూరాయ నమః, శ్రీనివాసాయ నమః, ముక్కోటి దేవతాయ నమః, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే.
ఆచార్య గారు, యజ్ఞానికి పూజ సామాన్లు సిద్ధంగా ఉన్నాయండి.
అయ్యా మున్సిపు గారు, ఎక్కడ జనాన్ని అక్కడి బందోబస్తు చేశాను సాబ్.
అయ్యప్ప వచ్చాడండి జనాన్ని బందోబస్తు చేయడానికి. పెద్ద పోటుగాడు వచ్చాడు.
అరే శెట్టి బాయ్, ఎక్కువ మాట్లాడావంటే నీ పొట్ట పుచ్చకాయ వల్లే పగల కొడతాం.
ఆ ఏడి చేవలేరా పకీరాడా, వాడు చూడు ముందు ఏకం జరుగుతుంది.
అప్పు అయ్యా రామయ్య గారు, సుగుణమ్మ గారు, హోమగుండం చుట్టూ కుడివైపుగా మూడు సార్లు ప్రదక్షిణ చేయండి.
అరే
ఓం కౌసల్య సుప్రజ రామ సూర్య సంధ్యా ప్రవర్తతే ఉత్తేజ నర్యం గోవింద సర్వదూరాయ నమః, శ్రీనివాసాయ నమః, ముక్కోటి దేవతాయ నమః, నరసింహాయ నమః, గురువాయ నమః, పుత్ర కామేష్టి యాగం ప్రారంభోత్సవాయ నమః, పుత్ర కామేష్టి యాగం ప్రారంభోత్సవాయ నమః, పుత్ర కామేష్టి యాగం ప్రారంభోత్సవాయ నమః. ఓం శతమాన్ భవ శతాయుష్మాన్ భవ శతాయుష్మాన్ కేంద్రియే. ఓం పుత్ర కామేష్టి యాగం సమర్పయాగి, పుత్ర కామేష్టి యాగం సమర్పయాగి. అయ్యా రామయ్య గారు, అమ్మ సుగుణమ్మ గారు, ఆ యజ్ఞం పరిపూర్తి అయినది. ఆ పక్కనే శివాలయం ఉంది. శివ దర్శనం కాసుంటే మీరు శివ దర్శనం గావించుకుంటే శుభం జరుగుతుంది. ఆ పక్కనే శివాలయం ఉంది, ఆ వెళ్ళి రండి.
అయ్యా రామయ్య గారు, అమ్మా సుగుణమ్మ గారు, ఆ పక్కనే రామాలయం ఉన్నది, అక్కడికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి, మీకు శుభం జరుగుతున్నది.
అలాగే ఆచార్య గారు.
ఎరా మొత్తాను
ఏంది శెట్టి బాయ్, నువ్వే చెప్పాలి బాయ్.
ఏంది సంగతులు? ఆ దగ్గరే ఉంటాయిరా, ఒక్క వాసం తప్ప.
అరే కాస్త ఆ గీరుడు ఆపు.
మరి నీ తప్పదేగా, ఇది ఇప్పుడు వచ్చిన గీరుడు కాదురా, ఓ అధికారం నాడు వచ్చింది గీరుడు. ఇప్పుడప్పుడే పోదులే, నువ్వు చెప్పు.
అరే శెట్టి, వరుస గిరస కాదు బాయ్, వరుస పెట్టి నరికానంటే నిన్ను మాంసం కిలో లెక్క అమ్ముకుంటాను శెట్టి బాయ్.
ఆ ఆ ఏమిట్రా అమ్మావులేరా పెద్ద స్టీల్ ప్లాంట్.
అరే స్టీలు కీలు కాదు బాయ్, మాది స్టీలు బాడీ బాయ్.
ఇది స్టీల్ బాడీయా?
అవును బాయ్.
నీది స్టీల్ బాడీ అయితే నాది ఐరన్ బాడీరా.
అయితే రారా చూసుకుందాం, రారా చూ.
రారా చూస్తున్నావు.
ఏయ్ అరే హై ఆపు.
అమ్మో అబ్బో, ఒళ్ళు పేలిపోయింది తండ్రి. భీముడు గడి అడదాపురం.
సచ్చి సచ్చినంత పని అయింది ఏందిరా అంత పని ఊగుతూకావు?
ఏంది హా ఏంది హా ఇందాకటాంచి చూసుకుందాం చూసుకుందాం అన్నారు. ఏమి చూసుకుంటారేంది? ఒంటి మీద బట్టలు తీసి చూసుకుంటారేంది? కొంప తీసి జనం మంచి భక్తి భావంతో ఉన్నారు, పిచ్చి కొట్టు కొడతారు.
చేచా మాకట్టాడు పోవడాలు వాటి లేవులే. అయినా కానీ
అరే ఏంది బే అలా దూకినావు? మాది ఒళ్ళు బిగేల మందిగా బే.
సరే కానీ తమరేమిటో పెద్ద కొత్త కొత్త గుడ్డలు కట్టి గోపాలకృష్ణుడు వలె బయలుదేరావు ఏడికో.
మరే
బాగానే ఉంటాయి, అప్పరంగా వచ్చిన సొమ్ము కదరా, బాగానే ఉంటది.
మా అయ్యగారు రామయ్య గారు సీతమ్మ గారు
ఆ
సుగుణమ్మ గారు.
మరి యజ్ఞం చేస్తున్నారు.
ఆహా ఆ
అందుకని అరే భీముడు ఈ బట్టలు కట్టుకోరా అని నాకు సన్మానం ఇచ్చేశారు.
ఆహా
అరే శెట్టి బాయ్
నీకు బాగానే గిట్టుబాటు అయిందిరా వ్యవహారం.
అరే శెట్టి బాయ్, ఈడికి సంబరానికి పోతే ఇంకా అంతే సంగతులు బాయ్.
ఆ
ఈడి సంబరం కుక్కలు కూడా చూడవు బాయ్.
ఇదిగో ఇదిగో మొత్తాను ఈడి సంబరం కాడికి పోయావు అనుకో, మనం ఇంటికి పోయినట్టే ఇంకా.
శెట్టి బాయ్. ఆ అరే భీముడు, సంబరం అంటే మాదిరా, నేను చేసి చూపిస్తాను చూడరా. సంబరం అంటే మాది బే సంబరం. ఎక్కు సాయిబో ఎక్కు సాయిబో ఎక్కు సాయిబో ఎక్కు సాయిబో. అరే
చాబా ఏందిరా ఏకో ఏకో పీకో పీకో అని
వరిని నువ్వు పీకి చూపించు బాయ్.
ఈగుతో కాసుకురా.
ఆ చూపించు బాయ్,
మొన్న చూ మొన్న చూస్తే వాడు పీకమన్నాడు, ఇవాళ చూస్తే నువ్వు పీకమన్నావు, ఇప్పుడు పీకతా చూసుకోండి.
నీ గోష పీకుతాం బాయ్.
వీడికి ఎప్పుడు నా మీదే కళ్ళన్నీ ఎదవకి. ఆడిస్తా ఆడిస్తా జోరుగా అందాల శశిరేఖ తోడుగా, ఆడిస్తా ఆడిస్తా జోరుగా అందాల శశిరేఖ నేరుగా. ఇదిరా చేయాలరా.
ఈ సాహిబ్ గారు చూస్తేనేమో ఏగుతా పీకుతా ఏగుతా పీకుతా అంటున్నాడు. నువ్వు చూస్తేనేమో ఆడెత్తా పాడెత్తా ఆడెత్తా పాడతా నడ్డు ఊపుతున్నావు. భక్తి పాటలు అంటే ఇయ్యా దూరం మీద దొంపదేగా.
మరి ఏమిటో తమరు గాని పొడిచి మాకు చూపిండు బాబు.
నేను చేస్తా చూడు, చూడరాదు ఇప్పుడు.
చూద్దాంగా.
అందరి బంధువయ్యా.
మరి నీ అమ్మ కడుపు మాడ.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య. చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్య, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్య, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్య. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య.
వాళ్ళని కాపాడవా ప్లీజ్?
రామా రామా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యము నేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని బదలి అడవులకేగెనయా. నదిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని గెలిచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా. సాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో.
అంటే పాటలు అంటే ఇవి భక్తి పాటలు.
ఆ, పర్వాలేదు లేదా, నీలో కూడా ఒక భక్త రామదాసుని చూసాం అయ్యాలా.
సరేలే బాయ్.
ఆ.